Please do subscribe to Prajabheri News Channel.
Video తీసి వాడికి.
PDSU జిందాబాద్. PDSU జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్. PDSU జిందాబాద్.
నేషనల్లో పార్టిసిపేట్ చేసినటువంటి క్యాండిడేట్స్ లేరు అనేది ఒక కన్క్లూజన్కి వచ్చారు. అందుకే నేను సర్టిఫికేట్లు ఇస్తే లేరంటుంది కదా, ఏమైంది అనేది అడుగుతాను, నేను మాట్లాడతాను.
ఫోటో తీసుకో. We want justice. We want justice. We want justice. ఈ నెల 20 నుంచి తమిళనాడులో సౌత్ జోన్ ఖోఖో పురుషులే జరుగుతున్నాయి. అయినా కానీ ఇప్పటి వరకు కూడా యూనివర్సిటీ నుంచి ఒక టీమును ఇప్పటి వరకు సెలక్షన్ చేయలేదు. దాని ప్రాసెసింగ్ కూడా ఇప్పటి వరకు కూడా మొదలు పెట్టలేదు. ఈరోజు వందల సంఖ్యలో ఈరోజు యూనివర్సిటీ లెవెల్లో ఈరోజు ఖోఖో ఆడే విద్యార్థులు ఉన్నారు, కానీ వారికి ఈరోజు అన్యాయం చేస్తున్నారు. గతంలోనే అనేక స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఈవెంట్స్ను కానీ స్పోర్ట్స్కు తీసుకుపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు విద్యార్థులు కూడా వాళ్ళు కట్టే ఫీజులో ఈరోజు స్పోర్ట్స్కు ఈరోజు ప్రత్యేకంగా డబ్బులు చెల్లిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు యూనివర్సిటీ అధికారులు ఈరోజు స్పోర్ట్స్ విద్యార్థుల పట్ల ఈరోజు వివక్ష చూపుతున్నారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం మేము స్పోర్ట్స్కు ప్రత్యేకంగా ప్రియారిటీ ఇస్తున్నాం, ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్నాం, స్పోర్ట్స్కు ప్రత్యేకంగా మేము గుర్తింపు చేస్తామని ఒకవైపు చెప్తూనే మరొక వైపు యూనివర్సిటీ లెవెల్లో ఉన్నటువంటి ఈరోజు విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, స్పోర్ట్స్కు తీసుకోపోకుండా వివక్ష చూపుతున్నారు. వెంటనే వీరందరినీ కూడా ఎల్లుండి 20 జరిగే తమిళనాడుకు వీళ్ళందరినీ స్పోర్ట్స్ ఖోఖో టీంను ఈరోజు పంపించాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. లేనిచో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా మేము యూనివర్సిటీ అధికారులకు హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు నా తమిళనాడులో జరిగే ఖోఖో పోటీలకు తెలంగాణ విశ్వవిద్యాలయం నుంచి ఇక్కడ టీమును పంపించడం లేదు. ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ కానీ, గేమ్ ప్రాక్టీస్ కానీ, సెలక్షన్స్ కానీ ఇప్పటి వరకు కూడా దాన్ని స్టార్ట్ చేయలేదు. గతంలోనే అనేక గేమ్స్ను పంపించకుండా ఈరోజు విద్యార్థులకు, స్పోర్ట్స్ విద్యార్థులకు యూనివర్సిటీ అధికారులు అన్యాయం చేస్తున్నారు. ఈరోజు విద్యార్థులు కట్టే ఫీజులలో స్పోర్ట్స్కు ప్రత్యేకంగా వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. అయినా కానీ స్పోర్ట్స్ సంబంధించినటువంటి విద్యార్థులను తీసుకుపోకపోవడం చాలా విడ్డూరం. ఇప్పటికైనా స్పోర్ట్స్కు సంబంధించినటువంటి టీమ్స్ను వాళ్ళ గేమ్స్ సౌత్ జోన్ కానీ, ఇంకా నేషనల్ కానీ, ఇంటర్నేషనల్ ఏది ఉన్నా కానీ ఇక్కడ యూనివర్సిటీ నుంచి తరఫున తీసుకుపోవాల్సిన బాధ్యత యూనివర్సిటీ అధికారుల పైన ఉన్నది. ఇప్పటికే అన్ని యూనివర్సిటీలకు సంబంధించినటువంటి టీమ్స్ సెలక్షన్ అయిపోయినాయి, వాళ్ళని అందరికీ కూడా తీసుకపోతులు కానీ ఒక తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఖోఖో ప్లేయర్స్ని ఇప్పటి వరకు కూడా సెలక్షన్ చేయలేదు. వాళ్ళ లిస్టు కూడా ఈరోజు తయారు చేయలేదు. వెంటనే వీరందరినీ కూడా ఆ తమిళనాడులో జరిగే ఆ ఖోఖో సౌత్ జోన్ పోటీలకు వెంటనే పంపించాలని చెప్పేసి ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. రిజిస్టర్ సార్ కూడా దీనికి సానుకూలంగా స్పందించడం జరిగింది. ఒకవేళ స్పోర్ట్స్కు సంబంధించినటువంటి స్టూడెంట్స్ను ఇక్కడ టీమును తీసుకోకపోతే ఆందోళన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తామని ఈ సందర్భంగా మేము యూనివర్సిటీ అధికారులకు హెచ్చరిస్తున్నాం.